శాంతిపురం మండల పరిధిలోని రాళ్ల బుదుగురు ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో EZI mart company private limited Bengaluru వారి ఆధ్వర్యంలో స్వయం ఉపాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC doctor Kancharla Srikanth, KADA project director Vikas Marmat, TDP Kuppam నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ గ్రామ పరిధిలోని ఆదాయం, ఉపాధి కలిగేలా ఒక నూతన కార్యక్రమాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేసిన కడా పీడీ డైరెక్టర్ వికాస్ మర్మత్ని ఈ సందర్భంగా అభినందించారు.
ఆదాయం పెరిగేలాగా, ఉపాధి దొరికేలాగా ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకురావడంలో కృషి చేసినటువంటి మన కడా పీడి వికాస్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అట్లాగే ఒక మంచి కాన్సెప్ట్తో వచ్చిన వెంకట్ గారిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మురత్నం గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ్ గారికి, మణి గారికి, డాక్టర్ వెంకటేష్ గారికి, ఆర్డీఓ గారికి, సురేష్ గారికి, ఇతర వేదిక మీద ఉన్న నాయకులకి, వేదిక ముందున్న మహిళలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు జీరో పావర్టీ ప్రతి చోట ఆయన అది మాట్లాడాడు. పేదరికం లేని సమాజాన్ని సృష్టించడమే నా లక్ష్యం అని చెప్పనేసి P4 కాన్సెప్ట్ని చెప్పడం జరిగింది. దాన్ని పైలట్ కింద కూడా ఇప్పుడు రకరకాల కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే, ఆయన సొంత నియోజకవర్గంలోనే ముందుగా నా కుప్పం ప్రజలకి, అంటే ఆయనకి ఓట్లు వేసినా వెయ్యకపోయినా కూడా పెద్ద మనసుతోటి అందరికీ అభివృద్ధి అందాలి అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాల్ని, ఈ కార్యక్రమం కాదు, ఇటువంటి కార్యక్రమాల్ని మనందరికీ తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనందరం ఒక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్తున్నాను. చూశారు గత 3 రోజులుగా, అంటే ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటాడు అనే దానికి 73 ఏళ్ల వయసులో అర్ధరాత్రి 4 వరకు వరద ప్రాంతాల్లో బోట్ల మీద జేసీబీ లెక్కి, ఆ వయసులో జేసీబీ లెక్కి అక్కడ నీళ్ళు ఎట్లున్నాయో తెలియదు, లోతు ఎట్లుందో తెలియదు, అట్లాంటి ప్రాంతాలకు కూడా రిస్క్ చేసి మరీ తిరుగుతూ నేనున్నాను మీకు అని చెప్పనేసి భరోసా ఇస్తున్న ముఖ్యమంత్రి ఇంకే రాష్ట్రానికి దొరకడని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడానికి కూడా మేము గర్వపడతా ఉన్నాం.
సో ఆయన మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండటం మనందరి అదృష్టం. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా గత 30 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని మించిన అభివృద్ధి రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో జరగబోతుంది. దానికోసమే ప్రత్యేకంగా ఒక అభివృద్ధి మండలి ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్లో మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని ఒక ఏర్పాటు చేసి సంవత్సరానికి 200 కోట్ల రూపాయలు నిధులు ఇస్తాను కుప్పం అభివృద్ధికని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే 5